మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ దినము ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశానికి వెళితే, దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి ఏమిటి? మళ్ళా చెప్తా ఉన్నాను, దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి ఏమిటి? ఇందులో ఏడు చెప్తానన్నాను. అందులో రెండవది ఏంటంటే దేవుడు ఉపదేశమును సిద్ధపరచును. ఏంటండి? దేవుడు ఉపదేశమును సిద్ధపరచును. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు కలిపి ఉంటాయి. చదువుకుందాం చూడండి. పదహారు నుంచి, నరులు గర్విష్ఠులు కాకున్నట్లు తాము తలంచిన కార్యము వారు మానుకున్నట్లు మానుకున్న చేయనట్లు, గోతికి పోకుండా వారిని కాపాడినట్లు, కత్తి వలన నశింపకున్నట్టు వారి ప్రాణము తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశమును సిద్ధపరచును అనుంది. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీ సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మాను బలపరిచి మీరు ఆక సిద్ధపరచమని ఈ రాత్రి ఈ చిన్న పబలనేస్తున్నా మమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చూడగలిగితే దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి ఏమిటి?
ఇందులో రెండవది, దేవుడు ఉపదేశమును సిద్ధపరచును. అంటే యోబు గ్రంథం మూడు ముప్పై మూడవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు చూస్తే, నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు, తాము తలంచిన కార్యం వారు మానుకొన చేయనట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవజేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. ఇప్పుడు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఈ యొక్క మాట అని మనం చూస్తూ ఉంటే ఇక్కడ రాయబడింది ఉపదేశము. అంటే ఇక్కడ ఏంటయ్యా అంటే ఇక్కడ చూడితే అతని ప్రాణం నాశనం నుంచి తప్పించాలని, అతన్ని కత్తివాత కాకుండా కాపాడాలి. అంటే అతనికి ఏమిచ్చాడయ్యా అంటే మనిషి తన విధుల నుంచి తొలగిపోకుండా గర్విష్ఠులు కాపాడాలని దేవుడు వారికి ఉపదేశం చేస్తున్నాడు, బోధిస్తా ఉన్నాడు. ఉపదేశం అంటే బోధించడం లేదా నేర్పటము. మరి ఈరోజు నువ్వు నేర్చుకుంటున్నావా? చాలా మంది జీవితాల్లో చేసే పనులు మానకుండా ఉండడానికి, తలపెట్టిన కార్యాలు జరగడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తా ఉంటారు. వాళ్ళు క్రైస్తవులైనా విశ్వాసులైనా సరే చాలా మంది అంటారు ఏంటంటే, తలపెట్టే కార్యం తెలుసా, కొబ్బరికాయ కొట్టకుండా ఇంట్లోకి వెళ్ళకూడదని, మన పాస్టర్ కంటే ముందుగా ఎవడో ఒకటి చేత జ్యోతిషం చూపించుకోవాలని, ముహూర్తం పెట్టించుకోవాలని ఎన్నో కార్యాలు చేస్తా ఉంటారు. ఇది క్రైస్తవుడికి ఏమాత్రము కూడా శ్రేయస్కరం కాదు. దేవుడి సన్నిధిలో ఉంటున్నప్పుడు దేవుడు నీకు ఒక ఉపదేశం చేస్తా ఉన్నాడు. ఉపదేశం ఏంటయ్యా అని నువ్వు చూస్తూ ఉంటే ఆయన నీతో మాట్లాడుతున్నది ఏంటి తెలుసా? ఆయన నిన్ను బలపరచాలని, ఆయన నిన్ను తన బిడ్డగా వాడుకోవాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. మరి ఆశించిన రీతిగా మనం ఉంటున్నామా అనేది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాట. అయితే చూడండి, నరులు గర్విష్ఠులు కాకున్నట్లు. ఈరోజు చాలా మంది ఏదన్నా కొంచెం కలిగితే, ఏదన్నా కొంచెం నేర్చుకుంటే, ఏదన్నా కొంచెం తెలిస్తే మాకంటే గొప్పవారు లేరు, మాకంటే తెలివైన వారు లేరు అన్నట్టుగా బిహేవ్ చేస్తా ఉన్నారు. దేవుని సంగమా, విశ్వాసుల, దేవుని రాకడ సిద్ధపడినప్పుడు దేవుని కొరకే మనం సిద్ధపడాలి. అంతేగాని లోకం వైపు పాపం వైపు పరిగెట్టడానికి వీల్లేదు. అది మొదటిది. రెండవది తెలుసా, తాము తలంచిన కార్యములు వారు మా అనుకున చేయనట్లు. నువ్వేదైతే పాప ఆలోచనతో పాప కార్యాలు చేయడానికి సిద్ధపడుతున్నావో దాన్ని యథార్థంగా ఒప్పుకోవాలని, దాన్ని యథార్థంగా విడిచిపెట్టాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మూడవది ఏంటంటే గోతికి పోకుండా వారిని కాపాడినట్లు. చాలా మంది ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడికి దోవ చూపలేడు, ఇద్దరు కలిసి గోతులోనే పడతారు. ఈ రోజు మనం నేర్చుకున్న వాక్యం ఏమిటో తెలుసా? నీవు చీకటిలో ఉన్నవాడు కాదు, వెలుగు సంబంధువు గనుక వెలుగైన యేసును నువ్వు ఆరాధించడంలో లోకానికి వెలుగుగా ఉంటావు. నువ్వు గోతులో పడితే చీకటి వాడవు, గోతులో పడితే నువ్వు అవమానవస్తుడు. అందుకే దేవుడు నిన్ను ఒక ఒక వెలుగుగా ఉంచాలని సిద్ధపడుతున్నాడు. మూడవది. నాలుగవది, కత్తి వలన నశింపకున్నట్లు వారు ప్రాణము తప్పించినట్లు. చాలా మంది కత్తు, దేవుడు అంటాడు, యేసుప్రభు అంటాడు, కత్తు పట్టుకున్నవాడు కత్తి చేతే మరణించును అన్నాడు. మరి ఎందుకు కత్తి పట్టుకుంటున్నావు? నువ్వు ఈరోజు పట్టుకోవాల్సింది తెలుసా? పరిశుద్ధ గ్రంథాన్ని. పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చేత పట్టుకుంటే అది గొప్ప ఆశీర్వాదం, అది నిన్ను గొప్ప ఆత్మీయ స్థితిలో నడిపిస్తుందని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రాత్రి మనం కూడా ఈ మాటలు నేర్చుకుంటే ఆఖరికి మనకి ఏమన్నా తెలుసా? ఆయన వారి చెవులు తెరవచేను, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. చెవులుంటేనే ఆయన చెప్పే మాట వింటాం. చెవులు గనక లేకపోతే ఆత్మ చెప్పుచున్న మాట చెవు గలవాడు వినుగాక ప్రకటన గ్రంథంలో ఉంటది. మరి నీకు చెవులు తెరవబడ్డాయా? నువ్వు చెవులుంటే గనక దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా చదువుతావు. దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం లేకుండా చదువుకుంటూ ఉంటావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడిగా నేను ఒకే ఒక మాట తెలియపరుస్తా ఉన్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం క్రీస్తుని వెంబడిస్తున్నప్పుడు, క్రీస్తు కొరకు మనం జీవిస్తున్నప్పుడు మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కానీ మనం కృంగిపోకుండా నిలబడగలిగినప్పుడే నువ్వు ఒక మంచి విశ్వాసిగా ఉండగలుగుతావని దేవుని సేవకుడిగా నేను సందేశంగా బోధిస్తా ఉన్నాను. దేవుడు ఉపదేశం చేస్తున్నప్పుడు ఆ ఉపదేశాన్ని వింటే నీకు మేలుకరంగా ఉంటుంది. ఆ ఉపదేశాన్ని అంగీకరణ చేస్తే నీకు గొప్ప లాభకరంగా ఉంటుంది. కనుక అటు రీతిగా సిద్ధపడి ప్రభు రాకడలో సిద్ధపడితే ప్రభు నిన్ను ఎత్తుకుంటాడు, తన కృప బాధ పరుస్తాడు. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా ఆయన రాకడ సిద్ధపడి ఆయన రాకడ ఎత్తపడదాం. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా యొక్క మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభు వారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలం మొదలుకుని రాత్రి వరకు రీతిగా మమ్మల్ని అందరూ కూడా మీరు కాచి కాపాడారు. ఈ రాత్రిగా సమలో నీ సన్నిధిలో ప్రభా అల్పుడును అయోగ్యుడను నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీ సిలువు చాటున నన్ను మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను ఒక బోరుగా వాడుకున్నారు, నా నోటికి నోరే అన్నారు. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విని మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని నిన్ను మహిమపరిచి నేను ఘనపరిచే భాగ్యము కృపాన్ని గ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. మన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉన్నారు. యేసు నామములో వారందరికీ మారు మనసు రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడుని బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోనూ లేచండి. ఉద్యోగ పదవులు తెచ్చండి. వివాహ బిడ్డలకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమై అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక, తండ్రి ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ అప్పుల బాధల్లోనూ కూడా అనేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళ సమకూర్చండి, రకాలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఎంతో మంది విదేశాల్లోనైనా తండ్రి ఇండియా దేశంలో గృహాలు లేక స్థలం డబ్బులు బిడ్డలు లేక ఉంటున్నారే, వారి కూడా మీరు తీర్చండి. నైనా ఈ రాత్రి ఎంతో మంది తండ్రి వీసాలు లేక, పనులు లేక, అకమ్మ లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు ఉంటుండగా వారు అక్కడ మీరు తీర్చండి. ఎంతమంది బిడ్డలు అయితే విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో రోగాలు స్వస్థ ఇచ్చింది. ఎంతమంది దేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు, వారు కూడా క్షేమ దొరికండి. ఈ రాత్రి మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, అసిద్ధపరచండి. ఎంతమంది వివాహం సరే జరపని బిడ్డలు బట్టి, భర్తలు బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం నుండి సంవత్సరం నీకే దీవెన ఆశీర్వదించి పెట్టండి. నీ పని బట్టి నీ పాత్రగా వాడుకోండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించి వారు వద్దుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. యెరూషలేము చుట్టూ కంచి వేయండి, కాపుదల నడిపించండి, శాంతి సమాధానం చేత మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, Israel దేశంలో మనం ప్రేమించి మాకు చిన్న సంఘాన్ని, సంఘ పరిచర్యను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, ఈ రాత్రిగా సమలో ఎవరైతే నైనా ఇంకా ప్రభా ఈ పరిచర్య కొరకు, యెరూషలేము కొరకు ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాన్ని, ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా మీరు దర్శించమని తండ్రి వారందరికీ సముచితమైన ఉపదేశం చేయమని ప్రార్థిస్తామన్నాను. వెంటనే బిడ్డలు పంపిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. పాకిస్తాన్ నీళ్ళ సమాధానం ఇచ్చింది. ప్రపంచ దేశం అంతా కూడా ప్రభా నీ యొక్క మంచి ఉపదేశం విని నీ మాట పక్క జీవించడం కొద్ది ఇచ్చేయమని ఈ రాత్రి ఇచ్చిన పని ప్రభు యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. May God bless you. దేవుడు మమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి పరిచయం మీకు ఆశీర్వాదకరగను దీవెన కరుగుంటే ఇది మీ స్నేహితులు, మీ బంధువులు, మీ కుటుంబం పంపించడం ద్వారా దేవుని యొక్క